అనకాపల్లిలో ఒక పెద్ద బాంబే పేల్చారనుకోవాలేమో నరేంద్ర మోడీ మాటల్లో. ఎందుకంటే వైసీపీని టార్గెట్ చేయడం, Jagan ని టార్గెట్ చేయడం. వైసీపీ అంటే Jagan, Jagan అంటే వైసీపీ. పేరెత్తలేనంత మాత్రాన Jagan ఏం అనడానికి లేదు అన్న అనడానికి లేదు. ఎందుకంటే వైసీపీని అంటే Jagan అన్నట్టే. ఒకటి రెండు సందర్భాల్లో, ఒక సందర్భంలో ఆయన పేరు కూడా ప్రస్తావించారు. సుజల స్రవంతి ఇలాంటి ప్రాజెక్టులకు, నీటి ప్రాజెక్టులకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓపెనింగ్ చేస్తే తన కొడుకు జగన్మోహన్ రెడ్డి దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నాడు అంటూ అక్కడ కూడా ప్రస్తావించడం, పేరు ప్రస్తావించడం. అక్కడ ఏది ఏమైనా నరేంద్ర మోడీ ఆయన ఒక భారతీయ జనతా పార్టీ తరపున ప్రధానిగా లేదంటే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, ప్రతినిధిగా ఆయన వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీల్ని విమర్శిస్తారు. రాజకీయం అంటేనే విమర్శించడం. అదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ కూటమి అధికారంలోకి రావాలనుకుంటున్న నేపథ్యంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపించడం, అందులోకి ప్రధాన హోదాలు అంటే ప్రధానంగా విశాఖకు సంబంధించి రైల్వే జోన్ విషయంలో చేసిన కీలక వ్యాఖ్య ఇప్పుడు సంచలనంగా మారుతుంది. ఎప్పటి నుంచో రైల్వే జోన్ ఇవ్వట్లేదు, రైల్వే జోన్ రావట్లేదు, రైల్వే జోను ఇవ్వకపోవడం కేంద్రం పాపమే అని చెప్పి వాళ్ళకి అంటగట్టేస్తున్న నేపథ్యంలో మేము ఎప్పుడో శాంక్షన్ చేసేసాం, రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇవ్వట్లేదు అని చెప్పడమే ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే వాస్తవానికి తెలుగుదేశం పార్టీ హయాంలోనే భూములు కేటాయిస్తే ఆ భూముల్లో కొన్ని డిస్ప్యూట్ ల్యాండ్స్ ఉండడం వల్ల అది కోర్టుల మధ్య వివాదాలు నలగడం, అయితే రాష్ట్ర ప్రభుత్వం పోనీ అవసరమైతే ఆ భూములు క్యాన్సిల్ చేసేసి వేరే భూములు ఇచ్చి ఆ రైల్వే జోన్ తీసుకొస్తుందా అంటే ఎందుకు సైలెంట్గా ఉంది, నమ్మకుండా ఉంది అనేది ఇప్పుడు ఇటువంటి ప్రశ్నలు ఎన్నో తెర మీదకి వస్తున్నాయి నరేంద్ర మోడీ తాజాగా చేసిన సంచలన వ్యాఖ్యలతో. కాకపోతే అవి విశాఖ వరకు లేదంటే ఉత్తరాంధ్ర వరకు ఏమన్నా వైసీపీ ప్రభుత్వం మీద ప్రభావితం చూపిస్తాయా మోడీ చేసిన వ్యాఖ్యలు అనేది చూడాలి.